ఈరోజు దేవీపట్నం మండలం ఇందుకూరు 1 అగ్రహారం R&R కాలనీలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఆదివాసీలకు రాజ్యాంగం ద్వారా కల్పించబడ్డ హక్కుల చట్టాల గురించి తెలియజేయటం జరిగింది. మరి అదేవిధంగా ఆదివాసీ పెద్దలందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్ తరాల పిల్లలకి తెలియచేయాలని, చదువుకుంటున్నటువంటి యువత ఆ రాజ్యాంగ చట్టాలు తెలుసుకొని పెద్దలకి చెప్పి చైతన్యపరచాలని, ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలను నాన్ ట్రైబల్స్ వచ్చి నీరుగారుస్తున్నారు, మన భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. భవిష్యత్ తరాలకు మనుగడ ఉండాలంటే ఆదివాసీ చట్టాలే మార్గం, హక్కులు దక్కాలంటే ఆదివాసీ చట్టాలు అమలే మార్గం. కాబట్టి వాటన్నిటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని, అదేవిధంగా మనం ఓట్లేసి గెలిపించినటువంటి మన ప్రజాప్రతినిధులు ఎవరు మన రక్షణ కోసం పాటుపడటం లేదు, మన ఐటీడీఏలు కూడా మన కోసం పాటుపడటం లేదు. వాటన్నిటి మీద మన కోసం ఎవరు పనిచేయట్లేదో వాటన్నిటి మీద ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆదివాసులకు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఆదివాసులకు ఉన్నటువంటి సమస్యలు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడం జరుగుతుందని చెప్పేసి ఈ సమావేశం ద్వారా తెలియజేయటం జరిగింది. జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
అదే, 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 ఓకే సార్.